దేవం గారు మొత్తం అంతా గుర్తు తెచ్చుకోండి, గంగ వచ్చింది చూడండి అని చెప్పి బాలు గుర్తు చేస్తూ ఉంటారు. చూడండి చూడండి అని చెప్పి అనగానే దేవం తల పట్టుకొని గుర్తు తెచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది. గంగ వచ్చి సిపిఆర్ చేయడం అంతా గుర్తు చేస్తూ ఉంటారు. గుర్తు తెచ్చుకోండి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి బాలు అనగానే దేవమ్మ చాలా టెన్షన్ పడుతుంది, గుర్తు తెచ్చుకుంటుంది. అప్పుడే ఇంకా పుష్ప రావడం అలాగే మాట్లాడడం, దేవమ్మకు చాలా కోపం వచ్చి పుష్పని లాగి పెట్టి కొట్టగానే పుష్ప కూడా చాలా ఆవేశంగా పుష్ప వచ్చి దేవమ్మని పడేయడం, అలాగే బ్యాలెన్స్ తప్పి వెళ్ళి కారు పడగానే ఒక్కసారి పుష్ప చాలా ఆవేశం వెనక ముందు చూడకుండా అక్కడ రాయిని తీసుకొని తల మీద బాదడం అంతా ఇంకా తన కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటుంది. దేవం చాలా టెన్షన్ పడిపోతుంది. పుష్ప కూడా భయం వేస్తుంటుంది. ఏంటి ఇప్పుడు దేవంకు అన్న గుర్తొచ్చేస్తే అంటే తల మీద కొట్టి గాయం చేసింది నేనని చెప్పి తెలిసిపోతుందని చెప్పి భయంతో చూస్తుంటుంది. గంగ పక్కన చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పటికైనా అత్తయ్య నిజం చెప్తే బాగున్ను, నేను ఏ తప్పు చేయని చెప్పి అనుకుంటూ చూస్తుంది. బాలు అతను గుర్తు చేస్తుంటాడు. దేవం మెల్లిమెల్లిగా అన్నీ గుర్తొస్తుంది. చూడండి చూడండి అక్కడ ఎవరో వచ్చారు, మేము కొట్టారు, చెప్పండి చెప్పండి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.